సార్ చూసుకున్నట్లయితే 13వ తారీఖు సార్వత్రిక ఎన్నికలు మే 13, జూన్ 4న కౌంటింగ్ అంటున్నారు.
అవుతుంది.
ఈసారి ఇటు నియోజకవర్గాల ఊపు ఎలా ఉండబోతుంది? రెండోది, రాష్ట్ర ప్రజలు ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? ఉన్న ప్రభుత్వం బాగుందంటారు?
మా ప్రభుత్వం బాగుందండి. మాకు జగన్మోహన్ రెడ్డి రావాలి.
ఓకే
మాకు అన్నీ అందుతున్నాయి, రైతు భరోసా కానీ అన్ని పథకాలు మాకు వస్తున్నాయి.
ఓకే ఓకే
అసలు నీళ్ళు, మోటార్లు ఇచ్చి, కరెంట్ ఇచ్చి అన్ని విధాలు మాకు ఆయన సహాయపడుతున్నారు.
ఓకే.
అన్ని వేళల్లో మాకు సహాయపడుతున్నారు. ఆయనే రావాలి మాకు.
బాబాయ్ గారు చూసుకున్నట్లయితే ఇంకొక ప్రశ్న, మొన్న సింగనగర్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది ఆకతాయి చేశారనుకోవాలా, కుట్ర కోణంలో అది?
కుట్రతో ఉందంటున్నారు. ఇప్పుడు నిన్న రాత్రే ఈ ఛానల్లో చూసాము, ఈ బొండమ్మ వాళ్ళ పాత్ర ఎందుకు ఉందా అనుకుంటున్నారు.
అవును.
మనమైతే చూడాల. ఇప్పుడు ఛానల్ చూసి నేను చెప్తున్నాను మేము మీకు.
ఓకే, అంటే ఒక మైనర్ బాల్ని అదుపులో తీసుకోలేక.
అది బాగా అదుపులో తీసుకోవాలంటే మరి అటు వచ్చాడు, మరి అటు ఎంత కాంప్రమైజ్ అయ్యారో మనకు తెలియదు అంటున్నారు. నిన్న ఈటీవీ ఛానల్లో చూసాం రాత్రి, వాళ్ళ కుట్ర ఉందని మాట అంటున్నారు.
ఓకే ఓకే ఓకే.
తర్వాత అంతా అదంతా దేవుడు తెలియాలా. మాకు జగన్మోహన్ రెడ్డి రావాలి.
బాబాయ్ గారు ఇంకొక ప్రశ్న, ఈ ఉమ్మడి పొత్తుతో వచ్చే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ యొక్క ప్రభావం రేపు ఓటింగ్ శాక్షన్ పైన ఏమైనా ఉంటుంది అంటారా?
చెప్పండి.
అంటే వీళ్ళు ఒక వర్షంలో
ఏమనండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసి ఓటేయాలా? ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు రెండెడ్డు ఇద్దులే దిగినాయి. ఇప్పుడు ఎవరు పరిపాలన ఉంటుంది? ఇప్పుడు ఈయన చేస్తున్నాడు కదా చంద్రబాబు గారు, ఏం చెప్తాడు వెళ్ళి? ఇప్పుడు మేము ఆయన చెప్పుకుంటే వెళ్ళలేడు కదా.
అవును.
ఈయన జగన్మోహన్ నేను ఇది పెట్టాను, నాకు ఓటే నన్ను అడుగుతున్నాడు. అది సాధ్యమే.
ఓకే, వాళ్ళకి 175 అంటున్నారు కదా.
అది 170 170 రాబోయిన 111 వస్తాయి, గ్యారంటీ అది.
ఓకే ఓకే. సో ఈసారి మళ్ళీ ఏపీ ప్రజలు చూడబోయే సీఎం ఎవరంటారు?
ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి తక్కువలైనా అవుతాడు.
ఓకే ఓకే ఓకే.
అది
సో అన్ని సంక్షేమ పథకాలు అందినాయి అంటారు.
అన్నీ అందినాయండి మాకు. ఆయన వల్ల మేము లబ్ధి పొందాం.
Okay, right.
అది మాకు ఏ ఆటంకం లేదు. మాకు ఆయన పరిపాలన బాగుంది.
Okay
అది.
right. చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13న జరగబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈసారి ప్రభుత్వం ఇదే ప్రభుత్వం కంటిన్యూ అవుతుందంటారు సార్, ఏదైనా మార్పు కోరుకుంటున్నారు?
మార్పు ఏం లేదండి, ఇదే ప్రభుత్వము కంటిన్యూ అవుతుంది.
ఓకే సార్, ఓకే సార్, చెప్పండి సార్.
ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పథకాలు లేవు, డెవలప్ అవ్వలేదని చెప్పేసి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారే. ఇన్ని గ్రామాల్లో సచివాలయాలను పెట్టి, మరి సచివాలయ స్టాఫ్ని పెట్టి, వాలంటీర్లను పెట్టి 5,000 రూపాయలు ఇస్తున్నారంటే 5,000 రూపాయలు అది విత్తనం కింద కాదా, జీతం కింద కాదా? మరి వాళ్ళ సచివాలయం స్టాఫ్లు ఇంజనీర్లు ఉన్నారండి, మరి సర్వేర్లు ఉన్నారు, వాళ్ళందరికీ ఇస్తున్నారండి. ఈరోజు 29,000 30,000 రూపాయలు జీతం అయింది, అది డెవలప్ కాదా ఏమంటే? మరి ఇచ్చేవన్నీ డెవలపే కదా. ఒక సచివాలయ ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక ఇండస్ట్రీ వస్తేనే డెవలప్ అవుతుంది అంటారు, ఇండస్ట్రీ రాకపోతే డెవలప్ కాదా? వీళ్ళందరూ ఇచ్చేది జీతాలు ఇస్తున్నారు, కంపెనీ ఎన్ని వేల మందిని మరి సచివాలయం స్టాఫ్ పెట్టారు, వాళ్ళది డెవలప్ కాదా ఏమండి?
సార్ ఇంకొక ప్రశ్న, 3 సంవత్సరాలు కరోనాలో తట్టుకున్నప్పుడు ప్రభుత్వం ఎంత బాగా పనిచేసింది అనేది అందరికీ తెలిసిన విషయం సార్. సో ఈ పరిణామాలు తీసుకున్నప్పుడు వీళ్ళకి కొంచెం తక్కువ సమయం ఉండటం వల్ల వీళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని ఎలా పరిగణించారు?
అవునండి, అవునండి. ఇప్పుడు కరోనా టైంలో కూడా మరి ఈ రాజకీయ నాయకులందరూ, ఈ టీడీపీ లేకపోతే జనసేన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి మరి అందరూ దేశంలో జనాలు అందరూ కావాలి కదా వాళ్ళకి, రోజు అందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతున్నారు. వీళ్ళందరూ కరోనా టైంలో ఏమైపోయారండి? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడో దేశాన్ని మరి కాపాడాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కాపాడాడు. హైదరాబాద్లో 3,000 30,000 రూపాయలు అంటే ఇండక్షన్కి, ఈ ఆంధ్రాలో వచ్చి ఫ్రీగా చేశారండి టెస్టులు. మరి అవన్నీ కనపడవా? మరి నెలకు వచ్చారు రెండు సార్లు రేషన్ బియ్యం ఇచ్చారు, మరి అవి కనపడతలేదు తెలుగుదేశం వాళ్ళకే. ఏమండి, మరి ఈరోజు వచ్చి మరి మేము చేసామన్నారు. ఏం చేశారండి వాళ్ళు? ప్రజల్ని అంటగట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఉంటూ మరి ప్రజలకి అన్ని పథకాలు ఇస్తున్నాడని అంటే, మరి ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు ఆయన ఇండస్ట్రీ నేను 40 సంవత్సరాలు నేను సీనియర్టీని వచ్చేసాను అంటున్నాడు. ఏం చేశాడండి? ఇప్పుడు మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ ఆ ఎమ్మెల్యే ఆ ముఖ్యమంత్రి గారు ఎందుకు చేయలేకపోయాడు? ఎందుకు చేయలేకపోయాడండి? ఇప్పుడు ఏం చేస్తే అప్పు అయింది అన్నాడు, ఆయన కూడా అప్పు చూపించే వెళ్తున్నాడు కదా. మరి ఈ లేబర్కి అనేది ఇన్ని పథకాలు ఈయన పెట్టి అప్పు చూపిస్తున్నాడు, పెట్టుకోకుండానే ఆయన అప్పులు చూపిస్తున్నాడు, చూపించి వెళ్తున్నాడు కదా. ఏమండి, మరి ఇప్పుడు అది జనాలు తెలుసుకుంటారు. రేపు పొద్దున రాబోయే కాలంలో మరి జనాలు ఎటు తీర్మానం చేస్తారో వాళ్ళే చూస్తారు. కానీ వీళ్ళు చెప్పేది ఎవరు నమ్మరండి, బోటకు మాటలు ఇవన్నీ. ఎందుకంటే నిజం అనేది ఏం చెప్తున్నాడు, నేను మీ ఇంట్లో పని మంచి పని చేసి ఉంటానంటే నాకు ఓటేయండి అడుగుతున్నాడు మగోళ్ళలాగా.
సో మొన్న జరిగిన సంఘటన ఏదైతే మనం అందరూ రాష్ట్ర వ్యాప్తంగా చూశారు, సింగనగర్లో జరిగిన రాయి దుర్ఘటన ఏదైతే ఉందో అది ఎలా చూడాలి సార్? ఒక ఆకతాయి చేశారంటారా, లేకపోతే కుట్ర కోణం దాగుందంటారా
అది ఆటకాయంతనంగా ఎలా జరిగిందండి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద రాయేయటం అండి అది తక్కువగా మనం ఆలోచించుకున్న కాదండి. ఇప్పుడు ఎందుకంటే ఒక వ్యక్తి ఒక వెదరి మనిషి మీద ఒక దెబ్బ కొట్టాలంటే ఏమైందని ఆలోచిస్తారు. అలాంటప్పుడు ఒక ముఖ్యమంత్రి మీద రాయబడిందంటే దాన్ని ఎలా సులభంగా తీసుకుంటారండి? ఏదైనా జరిగిద్ది, దాని అనుమాన కుట్ర ఉంటుంది, లేకుండా జరగదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే తేలిక తీసేస్తున్నారు. తీసేయడానికి అది ఇది కాదండి, ఎందుకంటే దాని అనుమానం ఏదో ఒకటి ఉంటుంది, తేలిద్ది కదా, నిదానంగా తేలిద్ది, తేలకుండా ఉండదు, అన్నీ బయటకు వస్తాయి.
సార్? మరి ఈ ఉమ్మడి పొత్తులో ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కలవడం జరిగింది సార్. బీజేపీ మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉన్నట్టే ఉంది, సడన్గా ఇటు మౌల్డ్ అవడానికి కారణం ఏంటి సార్? అంటే ఏదన్నా రాష్ట్ర విభజనకు సంబంధించి హామీలు కానివ్వండి, ఇవన్నీ మళ్ళీ మాయ చేసే ప్రక్రియ అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరి మాట వినడు, ఎవరికి ఆయన తలవంచడు కాబట్టి, ఆయన కూడా మోడీ గారికి కూడా ఈయన తలవంచని మనిషి కాబట్టి మళ్ళీ ఈయన దగ్గర వీళ్ళందరూ ఒకటయ్యి ఏదో చేద్దాం అనుకుంటున్నాడు. కానీ ఈయన పక్షాన ప్రజలు ఉండారు. రేపు పొద్దున గెలిచిన తర్వాత తీర్మానం వేరుగా ఉంటుందండి. ఎందుకంటే ఆయన ప్రజల పక్షాన మనిషి ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అలాగే ఇక్కడ వంశీ మోహన్ గారు కూడా మాకు కావాల్సిన వ్యక్తి. చక్కగా జనాల్లో ఇప్పుడు 4 సంవత్సరాలు మట్టి వచ్చినా సరే ఎవరికి ఆపుతున్నా కానీ చేసి పెడుతున్నాడు. హాస్పిటల్ విషయం కానీ, ఆర్థిక సహాయం కానీ ఏదైనా సరే వెళ్ళినప్పుడు తనకు తోచిన దాన్ని ఆ ఆర్థిక సహాయము లేకపోతే అది ఒక సమస్యనికి ఏది కావాలో దాన్ని ఆయన తీరుస్తున్నాడు.
సో సార్, ఈయన ప్రవేశపెట్టిన ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, నవరత్నాలు కానివ్వండి, సో బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, మధ్యతరగతి వ్యక్తులకి ఎంతవరకు చేకూరినాయి అంటారు సార్?
ఇవి కులమత భేదాలు ఏమి లేవండి, రాజకీయంతో కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ వర్తిస్తున్నాయి. ఈరోజు తెలుగుదేశం, కమ్యూనిస్టు, లేకపోతే వైసీపీ, కాంగ్రెస్ కాకుండా ఎన్ని క్యాస్టులు ఉన్నా సరే అందరికీ వర్తిస్తుంది. అర్హులైన ప్రతి వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి లబ్ధి పొందుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు వాలంటీర్లు పెట్టిన వాలంటీర్ల ద్వారాగా ప్రతి పథకం వారి ఇంటికి వెళ్ళింది. కరోనా టైంలో కూడా ఏది ఆగలేదు, ప్రతి పథకం జరిగింది, వెళ్ళింది, తీసుకున్నారు, హక్కుదారులు పొందారు.
సో ఈసారి వీయబోయే గాలి మళ్ళీ ఏపీలో ఏదంటారు? సైకిల్ అంటారా లేకపోతే ఫ్యాన్ అంటారా?
వైసీపీ వస్తుందండి అది.
Okay, thank you.